నా నిజాయితీ నిరూపించుకోవడానికి ఇంతకన్నా ఉదాహరణ లేదు. సరితా మేడం వీడియో చేసినప్పుడు సరితా మేడం ఒక కోచింగ్ సెంటర్లో ఉంది, మధ్యలో నా దగ్గరికి వచ్చేసింది, నా కోచింగ్ సెంటర్ బాగుందని చెప్పి మధ్యలో సరితా మేడం వచ్చింది. కానీ సరితా మేడంతో పాటు రావాలి అనుకున్న కొంతమంది రాలేకపోయారు. నిజంగా రాలేని వాళ్ళు ఈరోజు జాబ్ మిస్ అయ్యారు, మీకు జాబ్ వచ్చిందమ్మా అని నేను వీడియో చేశాను. వెంటనే ఫస్ట్ మెసేజ్ చూడండి, కంగ్రాచులేషన్స్ సరిత, నిన్ను తిట్టుకున్నాము ఎందుకంటే మధ్యలో నుంచి వెళ్ళిపోయిందని, కానీ ఈరోజు నువ్వు తీసుకున్న నిర్ణయమే మంచిదయ్యింది అని వాళ్ళ ఫ్రెండ్ ఎవరైతే మధ్య రావాలనుకుని ఆగిపోయారో వాళ్ళ ఫ్రెండ్ మెసేజ్ చేశారు. అమ్మ ఈరోజు మీరు నాతో మాట్లాడారు, మీ పేరు కూడా నాకు తెలియదు, మీరు చెప్పిన విషయాన్ని నేను వీడియోలో షేర్ చేసుకున్నాను. అట్ the same time అదే విషయాన్ని మీరు మెసేజ్ కూడా పెట్టారు. మనం కష్టపడ్డాము, సక్సెస్ వచ్చినప్పుడు అది ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. అదే పని నేను చేస్తున్నాను, ప్రమోట్ చేసుకుంటాను, పబ్లిసిటీ చేస్తాను, కానీ 1% కూడా అబద్ధం ఆడను. నాకు ఒక్కరి జాబు కూడా వేరే వాళ్ళ జాబుని నేను తీసుకోను. నా దగ్గర నా వలన జాబ్ వస్తేనే నేను ధైర్యంగా వీడియో చేస్తాను. అందరూ పేర్లు పెడతారు, లేకపోతే ఇంకొక మెసేజ్లు పెడతారు, ఏదో చేస్తారు తప్ప నేను డైరెక్ట్గా లైవ్గా పర్సన్స్నే చూపిస్తాను. ఏది చేసినా ఇంతవరకు పక్కన ప్రూఫ్ పెడుతూ ఆ పక్కన నేను నా తాలూకా గొప్పతనాన్ని నేను చెప్పుకున్నాను తప్ప ఏ రోజు కూడా లేనిది 1% కూడా నేను దానికి చేర్చలేదు ఇంతవరకు. ఇక ముందు కూడా ఎప్పుడు 1% కూడా 0.01% కూడా ఎప్పుడు అబద్ధం చెప్పను. ఎందుకంటే నిజాయితీ చెప్తే ప్రజలకు 1000 కళ్ళు 1000 తెలివితేటలు ఉంటాయి. మనం ఏం చేసినా సరే మనల్ని వాళ్ళు ట్రాక్ చేస్తూ ఉంటారు అనే సిద్ధాంతాన్ని నేను నమ్ముతూ ఎప్పటికీ ఏ తెలివైన వ్యక్తికి నేను దొరకకూడదని అనుకుంటా. దొరకకూడదంటే ఒకటే మార్గం, నిజాయితీ.